Novembar 12వ తారీఖున దీపావళి రానుంది. ఈ దీపావళి amavasya రోజున ఎవరైతే ఇంటి gummaniki ఈ ఒక్క కొమ్మని కడతారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి ఉంటుంది. దీపావళి అనేది చాలా ప్రత్యేకమైనటువంటి పండగ. మన భారతీయ సాంప్రదాయం ప్రకారం దీపావళి ఎంతో గొప్పది. అంతేకాదు, దీపావళి అనేది చెడుపై మంచి సాధించినటువంటి రోజు. దీపావళిని ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంతో ఘనంగా ఆనందంగా జరుపుకునే పండగ. దీపావళి రోజు నూతన వస్త్రాలను ధరించి లక్ష్మీదేవి పూజలు చేయటం ఆనవాయితీ. దీపావళి రోజు అమ్మవారు జన్మించారు అని శాస్త్రవచనం. ఈ దీపావళి amavasya రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధ నియమనిష్టలతో పూజించటం వల్ల కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారుతారు అని మనకు పండితులు చెబుతున్నారు. అంతేకాదు, దీపావళి రోజు ఎక్కువ దీపాలను వెలిగించడం వల్ల సైన్స్ ప్రకారం ఇంట్లో ఉన్న చెడు శక్తి కావచ్చు, చెడు గాలి కావచ్చు, గాలిలో ఉండే చెడు క్రిమి కీటకాలు కావచ్చు, అవన్నీ కూడా పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతాయి అని సైన్స్ చెబుతూ ఉంది. అదేవిధంగా శాస్త్రపరంగా చూసుకుంటే దీపావళి amavasya అనేది మనలో ఉండే చీకటిని తొలగించి, అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని నుండి బయటికి తీసుకువచ్చి విజ్ఞానం అనే వెలుగులో విజయాన్ని అందిస్తుంది అని పెద్దల మాట. అంతేకాదు, దీపావళి amavasya రోజున ఎంతటి దుష్టశక్తినైనా తరిమివేయవచ్చు, ఎన్నో జన్మల పాపాన్ని తొలగించుకోవచ్చు, దరిద్ర బాధలని, ఆర్థిక సమస్యలను, కష్టాలను, కుటుంబ నష్టాలను అన్నింటినీ తొలగించుకోవచ్చు. ఇక దీపావళి రోజు నుండి మన జాతకాన్ని మార్చుకోవచ్చు. కాకపోతే లక్ష్మీదేవిని నియమ నిష్ఠ, భక్తి శ్రద్ధతో పూజించితే చాలు, తప్పకుండా మన జాతకమే మారిపోతుంది, రాజయోగం పడుతుంది. ఇల్లు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఇల్లు కట్టే సమయంలో ఒకటికి 100 సార్లు ఆలోచిస్తాము. వాస్తు దోషాలు ఏమీ లేకుండా ఉండాలి అని ఎన్నో రకాల శ్రద్ధను తీసుకుంటూ ఉంటాము. ఎన్నో రకాల పరిహారాలను, పూజలను పాటిస్తూ ఉంటాము. అంతేకాదు, ఇంటికి ఉన్న సింహద్వారం చాలా గొప్పది. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇంటి సింహద్వారం అనేది ఎప్పుడూ కూడా బాగుండాలి అని కోరుకుంటాము. సింహద్వారం దగ్గర ఎన్నో రకాల పరిహారాలను, పూజలను చేస్తూ ఉంటాము. సింహద్వారం దగ్గరే ఎక్కువ చెడు ఉంటుంది అని నమ్ముతాము. అంతేకాదు, సింహద్వారం దగ్గరే లక్ష్మి కూడా ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. కానీ కొన్ని రకాల పూజలు పరిహారాలు చేయటం వల్ల మన సింహద్వారం దగ్గర ఉన్న చెడు ప్రభావం తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సింహద్వారం నుండి బయటికి వెళుతూ ఉంటాము, సింహద్వారం నుండి లోపలికి వస్తూ ఉంటాము. కాబట్టి ఇంటికి ఉన్న సింహద్వారం దగ్గర చెడేమీ లేకపోతే చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి సానుకూలంగా వ్యవహరిస్తారు. గొడవలు చికాకులు అనేవి ఉండనే ఉండవు. అంతేకాదు, అమ్మవారి కటాక్షంతో పాటు సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీపావళి అనేది చెడుపై మంచిని సాధించినటువంటి రోజు. అంటే రాక్షసులపై దేవతలు గెలిచినటువంటి రోజు. అంతేకాదు, రాక్షసులకి దేవతలకి మధ్య అమృతం కోసం యుద్ధం జరుగుతున్న సమయంలో లక్ష్మీదేవి పాలసముద్రం నుండి అమృతం ఆలాహలం కొన్ని సంపదను పెంచే కల్పవృక్షాలతో పాటు జన్మించారు. అందుకే వృక్షాలకి అంతటి శక్తి ఉంటుంది అని శాస్త్రం వివరిస్తూ ఉంది. వృక్షాలు మన సంపదను పెంచుతాయి అని, జన్మ జన్మల దరిద్రాన్ని తొలగిస్తాయి. తెలిసి తెలియక ఏదో జన్మల చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతాము అని, జాతకంలో దోషాలు, శని ప్రభావాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు, జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాల వల్ల బయటపడతాము అని శాస్త్రం వివరిస్తుంది. కొన్ని దైవాంగిక వృక్షాలలో అద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఇంట్లో ఆనందాన్ని పెంచుతూ ఉంటుంది. అంతేకాదు, అమ్మవారిని మరి మన ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే తప్పనిసరి ఈ దైవాంగిక వృక్షాన్ని మీ ఇంటి సింహద్వారానికి దీపావళి amavasya రోజు kattandi చాలు. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సంపదకి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ కుబేరస్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ శక్తివంతమైన దీపావళి amavasya రోజు మరి రాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే అమ్మవారు మన ఇంట్లోకి అడుగుపెట్టి ఇంట్లో ధనవంతులుగా మనల్ని తీర్చిదిద్దాలి అంటే ఈ ఒక్కటి మీ gummaniki kattandi. భూలోక సంచారణ చేసి అమ్మవారు మన ఇంటి లోపలికి వస్తారు. ఎవరి ఇల్లు అయితే శుచి, శుభ్రత, సువాసన పరిమళంగా ఉంటుందో, ఎవరి ఇంట్లో దీపాల కాంతుల్లో వెలిగిపోతుందో, ఎవరి ఇంట్లో అమ్మవారిని పూజించి భక్తి, శ్రద్ధ, మంచి మనస్సు కల వ్యక్తులు ఉంటారో అలాంటి లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అయితే దీపావళి amavasya రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇంటి సింహద్వారం దగ్గర చెప్పులను కానీ, చీపురులను కానీ, పాడైపోయిన వస్తువులు కానీ పెట్టకూడదు.
పెట్టకూడదు. గుమ్మం అనేది శుభ్రంగా ఉంచుకోవాలి. gummaniki ఉన్న తలుపులను కూడా శుభ్రం చేసుకోవాలి. అంతేకాదు, ఈ దీపావళి amavasya రోజున మీ ఇంటి సింహద్వారం యొక్క గడపని శుభ్రంగా కడిగి, ముఖ్యంగా రాత్రి సమయాలలో అంటే సంధ్యా సమయాలలో, సాయంకాలం సంధ్యా సమయాలలో గుమ్మాన్ని శుభ్రంగా కడిగి పసుపుని రాసి కుంకుమ బియ్యం పిండితో ముగ్గులు పెట్టి గుమ్మంపై ఎరుపు రంగు పుష్పాలను పెట్టి అక్షంతలు కూడా వేసి gummaniki నమస్కరించుకొని గుమ్మం దగ్గర కమలం పువ్వులు వంటి శుభప్రదమైనటువంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ముగ్గులతో అలంకరించాలి. అనంతరం తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించి అష్టదళ పద్మాన్ని వేసి దీపం ధూపం నైవేద్యాన్ని కూడా చూపించాలి. ఎందుకంటే తులసి విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి. అప్పుడే ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుంది. ఇక తులసిని పూజించి సింహద్వారాన్ని అలంకరించి సింహద్వారం బయట వైపు దీపాలను పెట్టాలి. అలా చేసి మీ ఇంటి సింహద్వారానికి వేప కొమ్మలను కట్టాలి. వేప వృక్షం అనేది దైవాంగిక వృక్షం. వేప చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రవచనం. వేప చెట్టు అనేది సైన్స్ పరంగా చూసుకున్న ఎన్నో రకాల ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఆక్సిజన్ శాతాన్ని అందిస్తూ ఉంటుంది. కార్బన్ డయాక్సైడ్ని, నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. మన చుట్టూ ఉండే చెడు బ్యాక్టీరియాలను తొలగిస్తుంది. మనకు కావలసినంత పుష్కలమైనటువంటి ఆక్సిజన్ అందిస్తుంది వేప కొమ్మ. కాబట్టి ఈ వేప కొమ్మలను మీ సింహద్వారానికి కడితే అఖండ ఐశ్వర్యవంతులు అవుతారు. ఇంట్లో ఉన్న దుష్టశక్తులు తొలగిపోతాయి. వేప అనేది పొలిమేర దేవతలకి చాలా ఇష్టం, గ్రామ దేవతలకి చాలా ఇష్టం. అందుకే ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మను మనం దర్శించుకునే సమయంలో వేప కొమ్మలను పెడుతూ ఉంటాము. వేప కొమ్మలు అంటే వారికి చాలా ఇష్టం. అలా పొలిమేర దేవతలు ఎంతటి దుష్టశక్తి ప్రభావాన్నైనా తొలగిస్తాయి. ఈ దీపావళి amavasya రోజు వేప చెట్టుకి అత్యంత శక్తులు ఉంటాయి. కాబట్టి సాక్షాత్తు ఆ దేవతలే మీ ఇంట్లో అడుగు పెట్టాలి అంటే మీ ఇంటి gummaniki వేప కొమ్మలను kattandi. మీకు ఉన్న సకల దరిద్రాలు, జన్మ జన్మాల దరిద్రాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.